మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
ఆధునికత, ఆధ్యాత్మికత ఎట్లా కలిపారు ఈ రెండింటిని?
చిన్నప్పటి నుండి అంటే నాకు మా నాన్నగారు ఏంటంటే మాది స్మార్త కుటుంబం.
ఓకే.
చిన్నతనం నుండి స్మార్తం ఎలాగో నేర్చుకుంటూ ఉండేవాడిని.
ఓకే.
నేను చదువుకున్నంత తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేవాడిని.
Nice.
10 to 4, సాయంత్రం 4 to 8 ఈ టైంలోనే ఈ స్మార్తం లేదా జ్యోతిష్యం. జ్యోతిష్యం నేర్పింది కూడా మా మావయ్య, ఆయన స్వయాన సూర్యశ్రీ గారని.
Okay. ఓ అచ్చా.
ఆయన 15 సంవత్సరాల పాటు ఒక్కొక్క భాగం, అంటే దీంట్లో గోచార భాగం అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
తర్వాత హస్త సాముద్రికం, అంగ సాముద్రికం, ప్రశ్న, ముహూర్త భాగము, వాస్తు, ఇవన్నీ కూడా రకరకాల ఫలిత భాగాలు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
తన్వాది ద్వాదశ భావాలని, అంటే శాస్త్రం అనంతం ప్రత్యక్షమపి గోపితం అన్నారు. అంటే దీనికి ఎండింగ్ అన్నది ఉండదు. ఇది ఒక సముద్రం లాంటిది.
ఓకే.
ఆయన ఎప్పుడూ ఒకటే చెప్పేవారు, మనకి ఎంత వచ్చినా ఒక సముద్రంలోంచి ఆవగింజలో 60వ వంతు నీకు వచ్చినట్టు.
బా!
ఒక ఆవగింజల తాలూకు సముద్రం ఉంటే ఒక ఆవగింజలో 60వ వంతు నీకు తెలుసు. ముఖే ముఖే సరస్వతి, ఎప్పుడు జీవితంలో నేర్చుకుంటూనే ఉండాలి ఈ సబ్జెక్ట్ అన్నదని ఆయన చెప్పి, అలాగే ప్యారలల్గా నేను ఈ సాఫ్ట్వేర్ రంగం, నేను ఈసీఈ చదువుకున్నాను స్వర్ణాంధ్ర కాలేజీలో.
హుహు.
అయితే మా అదృష్టం ఏంటంటే ఎక్స్ డిఆర్డిఓ, అంటే డిఆర్డిఓలో పనిచేసి వచ్చిన ఆమె హెచ్ఓడిగా మాకు మా డిపార్ట్మెంట్కి రావడం. ఆమె మాకేంటంటే ఈసీ అంటే మీకు తెలియంది కాదు కదా, కమ్యూనికేషన్కి సంబంధించి. నాకేంటంటే ఎలా ఏర్పడిందంటే నేను మా మావయ్యని అడుగుతూ ఉండేవాడిని, అక్కడెక్కడో గ్రహం ఉండడం ఏంటి, ఇక్కడ ఫలితం రావడం ఏంటి అంటే, అప్పుడు చిన్నతనం నుండి ఆయన ప్రాక్టికల్గా చూపించేవారు.
సూపర్బ్. సూపర్బ్. ఆ! ఓకే.
అంటే ఇప్పుడు ఉదాహరణకు నువ్వు ఉన్నావు, పొద్దున్న సూర్యుడే, మధ్యాహ్నం సూర్యుడే, సాయంత్రం సూర్యుడే కదా, మార్చిలోనూ సూర్యుడే, మేలోనూ సూర్యుడే కదా. అదే సూర్యుడు మే నెలలో 12ంటికి నువ్వు రోడ్డు మీద 2 గంటల పాటు నిలబడు అనేవాడు, నించోలే. మరి దాని ఎఫెక్ట్ ఉన్నట్టే కదా. అలాగే మనం సైన్స్ చదువుకున్నాం, ప్రతి అమావాస్యకి పౌర్ణానికి సముద్రంలో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి.
అవును. అవును.
అలాగే మనం ఇక్కడ ఉన్నాం, మన సెల్ ఫోన్ ఉంది, ఆ టవర్ నుండి దీనికి సిగ్నల్ ఎలా వస్తుంది?
రైట్.
దాన్ని ఎఫ్ఎం రేడియోలో మనం ఇలా ట్యూన్ చేయగానే అక్కడికి ఇక్కడికి ఎందుకు ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయ్యి మనకి వినబడుతుంది?
అద్భుతం.
92.5 అని పెడితే అదే వినబడుతుంది.
అవును.
అలాగే మీరు చూడండి, ఎప్పుడైనా బ్రిడ్జిల మీద నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు సైనికులు ఎప్పుడూ కవాతు చేస్తూ ఉంటారు.
అవును.
బ్రిడ్జిల మీద చేయరు, ఎందుకంటే రిజనేటింగ్ ఫ్రీక్వెన్సీ అని ఒకటి ఉంటుంది. ఈ వీళ్ళు కవాతు చేస్తున్న ఫ్రీక్వెన్సీ, బ్రిడ్జ్ ఫ్రీక్వెన్సీ ఒకటైతే అవి రెండు రిజనెన్స్లో ఉంటే బ్రిడ్జ్ కూలిపోతుంది. సో ఇలా మనకి తెలియనటువంటి విషయాలు.
ఓకే.
అంటే ఇంకోటి ఏంటంటే, ఈ నేను చదువుకోవడానికి ఇంకో కారణం లైట్.
ఓకే.
జ్యోతిషము అంటే ఇదంతా కాంతికి సంబంధించిన విషయం.
ఓకే.
మా చిన్నప్పుడు కెమికల్ మనం చదువుకున్నప్పుడు కెమిస్ట్రీలో చెప్పిన ఆయన నాకు ఒకటే చెప్పేవాడు, కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజను, ఆక్సిజను ఈ మూడిటితోనే మనం ఏదైనా చేస్తాం.
అవును.
అలాగే జ్యోతిష్యం వచ్చినప్పుడు కాంతి, సూర్యుడే ప్రధానం. అందుకనే ఆయన్ని గ్రహదేవత అన్నారు. సూర్యుడు లేకపోతే మిగతావి ఏమీ లేవు.
ఓకే. అవును.
ఆయన నుండి వచ్చే లైట్ రిఫ్లెక్ట్ అవ్వడం ద్వారానే మనకి ఇవన్నీ కనబడుతున్నాయి.
అవును.
సో ఆ లైట్ ఇక్కడికి ట్రావెల్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? ఉదాహరణకి ఇప్పుడు కాలపు గణనేనండి, అంతా ఇందులో అంతకుమించి ఏమీ లేదు.
ఓకే.
మీరు ఇప్పటికిప్పుడు గూగుల్లో కొట్టండి, what is the radius of sun in miles అని నొక్కండి, లేకపోతే what is the diameter of sun in miles అని నొక్కండి.
హ్మ్.
నొక్కితే మీకు ఒక ఫిగర్ వస్తుంది, ఇన్ని 64,000 మైళ్ళు, ఇన్ని మైళ్ళు, ఇన్ని మైళ్ళు అని. సో కలియుగ ప్రమాణం చూడండి, 4,32,000 సంవత్సరాలు. ఈ 4,32,000 సంవత్సరాలు ఎలా వచ్చింది అంటే ఈ డయామీటర్ ఆఫ్ the sun నుండి డెరివైవ్ అయ్యి వచ్చింది మనకి.
ఆ!
మనకి అందులో తెలిసిపోతుంది.
ఓకే.
సో ఇదంతా లింక్. మనం ఉన్నటువంటి బౌండరీస్, మనం ఎంతకాలం బతకాలి, ఎలా బతకాలి, ఆయు కర్మ చ విత్తంచ విద్యా నిధనమేవచ పంచైతాని విలిఖ్యంతే గర్భస్థ సేవిదైహిన. 5వ నెలలో 6వ నెలలో ఉన్నప్పుడే ఆయుర్దాయం బ్రహ్మగా రాసేస్తాడు.
హ్మ్.
అంటే ఈ శరీరము ఇంతకాలం బతుకుతుంది, కర్మ, వీడు ఏ పని చేయాలి, డాక్టర్, పొలిటీషియన్, లేకపోతే ఇంజనీర్, లేకపోతే ఇలా డైలీ పని చేసుకోవాలి, విత్తంచ ఇంత డబ్బు సంపాదించాలి, అది కూడా రాసి పెట్టేసి ఉంటుంది.
ఓకే. ఆ!
మనం ఈర్ష్యాద్వేషాలు ఎక్కువైపోయి పక్కవాడికి ఏదైనా రూపాయి వస్తుంటే మనం పాడు చేసేద్దాం అనుకుంటాం.
అవును.
ఎవ్వడు ఎవ్వడి రూపాయి పాడు చేయలేడు.
ఓకే.
వాడికి ఎంతైతే రాసి పెట్టుందో వాడు దాన్ని అనుభవిస్తాడు, సంపాదించుకుంటాడు. ఇలా ఆయు కర్మచ విత్తంచ విద్యా నిధనమేవచ, వాడికి ఎంత విద్య రావాలి, ఎంత చదువుకోవాలి అన్నది కూడా భగవంతుడు రాసేస్తాడు.
ఓకే.
అంటే మీరు చూడండి, ఒక మౌల్డ్ ఉంటుంది. అంటే ఇప్పుడు వినాయక చవితులకి అమ్మవారికి ఒక మౌల్డ్ ఉంటుంది కదా, దానిలో మట్టి వేస్తే ఆకారం వచ్చేస్తుంది.
అవును. అవును. అవును.
అలాగే ఫస్ట్ శరీరం ఫామ్ అయిపోతుంది. ఫామ్ అయిపోయిన తర్వాత ఓహో ఈ శరీరం ఇటువంటిది, దీనికి ఇంత ఆయుర్దాయం ఉంది, లేకపోతే ఇది కర్మ చేయాలి, ఇంత సుఖంగా భోగంగా అనుభవించాలి, అలాంటి ప్రాణిని ప్రవేశపెడతాడు భగవంతుడు.
ఓకే. ఓకే.
అందుకనే పెట్టి పుట్టాలి అంటారు.
అచ్చచ్చ! ఓకే.
అదాన దోషేణ భవే దరిద్రో దారిద్ర్య దోషేణ కరోతి పాపం పాపా దవస్యంతి యాంతి నరకం పునరేవ దరిద్ర పునరేవ పాపి అన్నాడు. పెట్టి పుట్టడం అంటే ఏంటి? ఈ జన్మలో మనం ఏదైనా దానం చేసామనుకోండి, వచ్చే జన్మలో భగవంతుడు దానికి అనుబంధంగా మనకి జన్మనిస్తాడు, మనం దానం చేసినందుకు.
అవును. ఓకే. ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఇంటర్లింక్డ్.
అచ్చచ్చ!
ఈ కాంతి, లేకపోతే ఈ సమయము, ఈ సూర్యుడు, ఈ గ్రహాలు, ఈ టైము, ఈ ఫ్రీక్వెన్సీలు, ఈ మాడ్యులేషన్లు, మన కంటికి కనిపించేవి, కనిపించనివి, ఇలా మనం లెక్క పెట్టుకుంటూ పోతుంటే ఉత్త లైట్ గురించి మనం చదవడానికి మన జీవితం సరిపోదు.
అబ్బా!
ఉదాహరణకి ఇప్పుడు మనకి లైట్లు ఫోకస్ అవుతున్నాయి, దాంట్లో డైఫ్రాక్షన్ ఉంటుంది, లేకపోతేనేమో రిఫ్లెక్షన్ ఉంటుంది, రిఫ్రాక్షన్ ఉంటుంది. ఇలా చాలా రకాలుగా లైటు లోపలికి వెళ్ళడం, బయటికి రావడం ఉంటాయి.
సార్ ఇవన్నీ మాకు తెలియదు కానీ ఇంతమంది జ్యోతిష్యులు ఇన్ని రకాలు ఎలా చెప్తున్నారు మరి ఒకే విషయాన్ని?
ఇందులో ఒకటండి, అధ్యయనం.
ఓకే.
చదివే దాన్ని బట్టి మనం చెప్పగలుగుతాం.
ఓకే.
ఉదాహరణకి నా పంధా ఉందనుకోండి, నాకు మా గురువు గారు చెప్పిన విషయం ఏంటి అంటే, జ్యోతిష్ శాస్త్ర రీత్యా మనం ఏదైనా ఒక రూపాయి సంపాదించేటప్పుడు లేనిది చెప్పకూడదు.
రైట్.
అందుకనే సప్రమాణమైనటువంటి శాస్త్రాన్ని అందించాలి. దానికి ఏంటి చేయాలి అంటే శ్లోకపూరితమైన ఆధారం.
ఓకే.
ఉదాహరణకి ఏలినాటి శని దోషం ఉంది చెప్తారు, భయపెడతారు.
అవును.
కానీ దానికి ప్రమాణం ఎవరు చెప్పట్లేదు.
అవును.
తేజో హానిర్మతిర్భ్రంశో మనఃపీడ భయం తదా రోగార్తిర్బంధువైరం చావ్యసనం జన్మగేశనౌ. అంటే శని సంచారం జరుగుతున్నప్పుడు ఏమేం ఫలితాలు ఇస్తారన్నది అందులో రాసేశారు. సో ఆ రకంగా మనం చెప్పుకుంటూ వెళ్ళాలి తప్పితే ప్రజల్ని భయపెట్టో మభ్యపెట్టో లేకపోతే భయభ్రాంతులకు గురి చేసో చెప్పకూడదు. ఇది అధ్యయనం వల్ల వస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటి అంటే 30 రోజుల్లో తెలుగు, 30 రోజుల్లో ఇంగ్లీష్ ఎలాగా, 30 రోజుల్లో జ్యోతిష్యం ఎలాగా?
అవును. అచ్చా! సార్ నాకు తెలిసిన ఒక ప్రముఖ జ్యోతిష్యుడు ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, మంచి చెప్పడానికి ఏముంటదబ్బా! చెడు చెప్తే కదా నువ్వేమన్నా తెలుసుకొని ఆ పరిహారాలు చేసుకొని బాగుపడతావు. మంచి ఎందుకు చెప్పాలి నేను అంటాడాయన.
అవును, అది కరెక్టే.
హ్మ్.
అంటే ఇది ప్రాస్పెక్టివ్ డిఫరెన్స్ అంటారు.
ఓకే.
నిజానికి శాస్త్రంలో ఏం చెప్పారంటే, మహత్ కష్టం న వక్తవ్యం కించిత్ కష్టం తు సూచయేత్. అంటే ఏంటి, ఏదైనా ఒక పెద్ద ఇబ్బంది ఉంది, దాన్ని మనం చెప్పడం అనేటువంటిది దాచిపెట్టి కొంచెం కష్టం చెప్పాలి. ఉదాహరణకి ఎవరికైనా జ్యోతిష్యంలో షష్టాష్టకాలు పట్టాయి, ఏదైనా ఇబ్బంది ఉంది, ప్రాణాపాయం ఉంది, ఒరే బాబు ఈ నెలల్లో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, కొంచెం గడ్డు కాలం నడుస్తోంది, జాగ్రత్తగా ఉండు అని సూచన చేయమన్నారు.
అవును.
ఇది ఎప్పుడు? ఇదివరకు కాలంలో.
ఓకే.
ఇప్పుడు అంత టైం ఉండట్ల, అంత ఎవరు వినట్ల, పీకల మీదకి వస్తేనే కానీ ఎవడు ఏమీ చేయట్లే.
అవును. కరెక్ట్. అవును.
సో ఈ జ్యోతిషం అన్నది ఎలా ఉంటుంది అంటే, చెప్పేటువంటి వాడు ఒక హైట్లో నుంచుని చూస్తున్న వ్యక్తికి వ్యూ ఒకలా ఉంటుంది, నేల మీద ఉన్న వ్యక్తికి వ్యూ ఒకలా ఉంటుంది, వీడికి ఎక్కువ సైట్ కనబడుతూ ఉంటుంది.
అంతే గదా!
అదే ఇది శాస్త్రం. ఇది ఫ్యూచర్ని తెలుసుకోవడానికి, దాని గురించి మనం జాగ్రత్త పడడానికి తప్పితే ఇంకేమి కాదు.
హ్మ్.
అయితే ఇంకా మనకు తెలియని విషయం ఏంటంటే, ఏదైనా ఒక ఉపద్రవాన్ని మనం తప్పించుకోవచ్చా?
ఆ! యెస్.
తప్పించుకోవచ్చా? ఇది సాధ్యపడదు. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, ఏదైనా రెమెడీలు చేయడం ద్వారానో, ఏదైనా ఒక ఇది చేయడం ద్వారానో పూర్తి స్థాయిలో మనం దేని నుండి బయటపడలేం.
ఓకే.
దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పెద్ద సైంటిస్ట్, జ్యోతిష శాస్త్రవేత్త ఒక ఆయన ఉన్నాడు.
ఓకే.
రాజు ఆస్థానంలో పనిచేస్తున్నాడు. రాజుకి కొడుకు పుట్టాడు. పుట్టగానే ఈ jyothishyudu వెళ్ళి పలానా సంవత్సరానికి పలానా మాసంలో పలానా టైంకి ఇతను చచ్చిపోతాడు, అది కూడా పంది వల్ల చచ్చిపోతాడని చెప్పాడు. రాజుకి ఆశ్చర్యం వేసింది. ఇతను మరి వదిలేసే వ్యక్తి కాదు. అలా అని కొడుకు ప్రేమ, పుట్టగానే నువ్వు మంచి చెప్పాల్సింది మానేసి ఇలా చెప్పేవేంటని జైల్లో వేస్తాడు.
అవును.
మనసులో పీకుతూ ఉంటుంది. పీకుతూ ఉంటే అప్పుడు సరే ఆ జ్యోతిష్యుడు చెప్పిన టైం, ఆ సైంటిస్ట్ చెప్పిన టైం రానే వచ్చింది. ఈ కొడుకుని ఏం చేస్తాడంటే ఒక ఒంటి స్తంభం మేడగట్టి దాంట్లో విలాసవంతమైన భవనంలో పెట్టి ఆడుకోమంటాడు. నువ్వు ఈ టైం గడిపేంత వరకు మా పిల్లాడిని కాపాడండి అని చెప్పి భటులకి వాళ్ళకి చెప్తారు. అంతా అయిపోయి కరెక్ట్గా ఈ టైం దాటిపోతుంది. ఉదాహరణకి 12:29 అన్నాడు అనుకోండి, 12:33 అవుతుంది. అమ్మయ్య కొడుకు బతికాడు, సేఫ్ అనుకుంటాడు. ఈ లోపల భటుడు వచ్చి, ఏమండి మన రాజకుమారుడు చచ్చిపోయాడండి. ఎలాగా అంటే పైనుండి మా అంతస్తు మించి కింద పడి చచ్చిపోయాడండి. వెంటనే జ్యోతిష్యుడిని తీసుకురమ్మంటాడు. నువ్వు చెప్పావు పంది వల్ల చచ్చిపోతాడని, మా వాడు అలా చచ్చిపోలేదే అంటే అప్పుడు ఇతను తీసుకెళ్తాడు. వెళితే పైన అంతస్తు మించి కింద పడిపోతూ పడిపోతూ అక్కడ ఒక వరాహం యొక్క బొమ్మ ఉంటుందన్నమాట. ఆ కొమ్ము మీద పడి దిగి చచ్చిపోతాడు. ఇది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకు? వరాహం అనేటువంటిది ఆ రాజు యొక్క సింబల్.
ఓకే.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సింబల్ ఉంటుంది కదా అది.
అవును. అవును.
అందుకని వాళ్ళు ఏ బిల్డింగ్ కట్టినా దాని మీద వరాహం యొక్క సింబల్ పెడతారు. రాజకుమారుడు ఆడుకుంటూ ఆడుకుంటూ అంతస్తు మించి పడిపోయి దీని కొమ్ము మీద అతనికి ఇలా నడుంలో దిగిపోయి చచ్చిపోయాడు. అప్పటి నుండి ఆయన పేరు వరాహమిహిరుడు అని పెట్టారు.
ఓహోహో!
మిహిరాచార్యుల వారు చెప్పిన మాట.
అచ్చచ్చ!
వరాహమిహిరుడి యొక్క పేరు అలా వచ్చింది.
ఓకే.
మరి దీనిలో రాజుకంత డబ్బుంది, అతను చేయలేని రెమెడీ అంటే ఏమీ లేదు, దాన్ని తప్పించుకోగలిగాడా? సో ఇదేంటి అంటే తెలుస్తుంది. ఫలాని గ్రహచారేణ సూచయంతి మనీషిణ కోవక్త తారతమ్యస్య తమేకం వేద సంవిన. మనం సూచించవచ్చు, పలానా టైం బాగాలేదు, పలానా గ్రహస్థితి బాగాలేదు, నువ్వు ఇది చేసుకో బాగుపడతావని.
హ్మ్.
గ్రహస్థితి చేయనివ్వదు. నిజంగా చేస్తే బాగుపడే అవకాశం ఉన్నా కూడా గ్రహస్థితి చేయనివ్వదు.
మరి ఈ పరిహారాలెందుకు?
అదే చెప్తున్నాను. ఇదంతా కూడా తమేకం వేద సంవిన. మనం ఆ చేసేటువంటి పరిహారం ఎంత శ్రద్ధగా చేస్తున్నాం అన్నదే భగవంతుడు చూస్తాడు. మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టామని కానీ, లేకపోతే ఎంత ఆర్భాటంగా చేసామని కానీ చూడ్డు.
ఓకే.
నువ్వు కూర్చున్న దాంట్లో ఎంత భక్తి ఉంది. మరి చాలా ఉదాహరణలు నేను ఎన్ని జాతకాలు చూసినప్పుడు పలానా టైంలో ఇబ్బంది పడాలి కదా, పడ్డారా? పడ్డానండి, కానీ బయటపడ్డానంటే దానిలోంచి అని చెప్తూ ఉంటారు.
ఆ!
ఏది కాపాడుతుంది వాడిని?
ఓకే.
దైవ బలం కాపాడుతుంది.
ఓకే.
వాడు చేసుకున్న కర్మ ఫలితం కాపాడుతుంది. ధర్మదేవత ఎప్పుడూ రక్షిస్తుంది. అలాగే ఈ దేవతలు, ఉపాసనా దేవతలు వీళ్ళందరూ రక్షిస్తారు.
అవును. హుహు.
అవేం ఉత్తనే పోవు కదా.
ఓకే.
మరి అవన్నీ ఎక్కడికి పోతున్నాయి? మనం చేసిన పూజలు నిష్పక్షపాతంగా చేసినప్పుడు.
ఓకే.
ఇప్పుడు మాకు కొన్ని గ్రూపులు ఉన్నాయి, మా భవిష్య దర్శిని గ్రూపులని, అందులో ఎక్కడా రెమెడీలు ఉండవు.